మరి నీకు పురుడు లేదు, అష్టకంకరము లేదు, నొష్ట బాసింగము లేదు,
మంచిగా
పెరిగినాడు కొడక నీకు పెళ్లి అస్సలే లేదు. బరికత్తి బైరన్నవురా, నీకు బహిరంగమే కానీ ఏం లాభం లేదు నీకు.
నా బతుకు
ఎన్ని రోజులు నాకు ఇంతే ఉంటది నీ బతుకు.
మంచిగా అన్నావు నాన్న, మనకి మానవస్త్రం లేవు, వాడేడు ఆగుతాడు.
అందుకే కొడక నువ్వు బాధపడకు. వాడు ఒక ఏదో ఒక మెడల పడ్డ పాము కరువకు చిక్కదన్నట్టు అగ్గికి పోయిన కాడ ఎంబడబడ్డ కూడా తెచ్చిండు. ఈ అడవిలో ఒక లగ్గం చేస్తాము, మీరు బాధపడకొని ఒక నచ్చ చెప్పిండు లోకాల శంకరుడు.
చలో చలో.
సరే పర్వాలేదు కనుక రేవి ఆనాడు ఒక మల్లయ్య రట్టానికి లగ్గానికి తయారు చేస్తున్నారు. ఆ నరంగ ఎట్టే పచ్చని పంది వేసిండ్రు, పుట్టకొమ్ములేమో పోలు ముంతలు వేసిండ్రు. ఆ నరంగ ఎట్టి ఒక పందిరి వేసి పుట్టకొమ్ములు పోలు ముంతలు వేసి ఆ పొరే బాసింగాలు తీసుకురా, బాసింగాలు తీయ గంపలకి
బాసింగల
అని గంపే నీ గంపేదే గుంప.
బాసింగాలు
అప్పుడు చూడు.
బాసింగాలు తీసుకురా. పోరిగా పోలే ఇది నిలబడాలి మీరు పిల్ల పిల్లగాడు.
అయ్యో బాసింగాలు మర్చిపోయినాం కానీ బాసింగాలు మర్చిపోయినాం, మర్చినమే.
బాసింగాలు మర్చినావా?
అయ్యో బాసింగా లేకపోతే లగ్గ ఎట్లా చేస్తాను మరి?
లగ్గమేర చేస్తానంటావు పాంపడిగలు మట్టుకున్నాయి, పాంపడిగలు ఇట్లా కొడితే అట్లే ఉంటాయి.
పాపడికి అసలు తీసుకొచ్చి ఇక్కడ చెరువు కట్టుకున్నాయి.
ఇక నీకు ఏడనొస్తే
ఆ పాన వస్తుంది,
పోర్చుకోవాలి
ఏమయ్యేది ఇట్లా కొడితే
ఆ పాన వస్తుంది
నయ్యేది కానీ ఎందుకు
అయితే నొత్త చేసే పోర్చుకోవాలి.
అంటే రకాల సుఖపడతారు అన్నట్ట
గట్లా మరి ఇప్పుడు ఏం చేస్తావు? జర సేపు కట్టుకుంటే దాకా సుఖపడతావు.
ఈయనే మరి మాటిని మళ్ళీ ఫెయిల్ చేస్తాడు మన లగ్గాన్ని.
అని డబుల్ అంటాడు.
సరే ఒక బాసింగాలు లేకపోతే పాము పడిగే చేసిర్రు.
ఏం కాదు పాపడిగలు.
ఎట్లయితే అట్లా అవుతుంది కానీ మరి ఒక బాసింగాలు కట్టినాము, పిల్ల పిల్లగాని తయారు చేసినాము, ఆ యొక్క పోలు ముంతల బదులు ఆ పుట్టకొమ్ములు చేసినాము. ఒక పోలు దారం చుట్టూ తీసి జల్ది
జల్ది కానీ జల్ది కానీ మాకు ఎగురుతాం బాగుంది.
పోల్దారమా?
పోలు దారం చుట్టే జల్ది
పోల్దారం లేక పొక్కలు తెచ్చుకున్నట్టు అయిపోయా కానీ పోల్దారం లేదే.
పోల్దారం
పోల్దారం మనిషి వచ్చారు మళ్ళా.
పోదానం లేక
నువ్వేం మనిషివే, పోల్దారం
పోల్దారం లేక పొక్కలు తెచ్చుకున్నట్టు అయింది ఇప్పుడు.
అట్లా కాదే.
ఎత్తనే మరి
నేను ఒక 4 పండుగలు చేసిన, 4 లగ్గాలు చేసిన, నన్ను ఊర్లో ఏ పండుగ నన్నే తోలుకపోతారు. అయింది కాంది ఉన్నది లేనిది మొత్తం నాకు ఎరికే.
ఎక్కే
గంప మొత్తం చదువుతాంటే వాడు బాసింగాలు మర్తివి, ఇటు పోలు దారం మర్తివి. లగ్గానికి పోలు చుట్టూ లగ్గం చేస్తా. అదే
చెయ్యరాదు మరి ఎట్లా చేద్దామే?
ఎంత పని చేస్తువే
ఇగో గండగత్తెర పట్టుకపోయి
అల్లల్లల్లా ఆనాడు కనుక దేవాన దేవతలు పోల్దారం మరిచిండ్రు కాబట్టి ఇప్పుడు పోయి ఒక భూలోక నగరం విడిచిపెట్టి ఎండికొండ కైలాసం పోయిరావనంటే మళ్ళీ లగ్గం గడి ఎత్తిపోతుంది.
ఎత్తిపోతుంది.
ఇప్పుడు లేకపోతే లగ్గం మళ్ళీ ఒక 24 ఏళ్ళ దాకా మళ్ళీ ఏకు లగ్గం లేదు. అవదాకా ఈ ఒక్క బలిపిల్ల అయిపోతుంది కాబట్టి మరి కొడక బయలెత్తి బయలున్న సవలేటి మంద సామి గొర్రె మందలకు పోయి తెల్ల ఒక్క గొర్రెను పట్టాలి. తెల్ల గొర్రె ఒక్క ఉండిని బట్టి కనుకనేమి ఏనాడు ఒక్క నువ్వు కనుకనేమి ఒక దారం అడకాలి. ఆ ఒక్క పోల దారం ఒక ఉండి దారం తోటి పోలు చూడదామంటుండు లోకాల శంకరుడు.
అయ్యో పరిగెత్తిపోయినా ఏనాడు మీ గంట కొత్తర పట్టుకొని అయ్యో సవలేటు గర్యమంద రామ రామ పరిగెత్తి బైరన్న చూడు రామ రామ ముందరకు పోయినాడు రామ రామ అయ్యో మరి రామ రామ అయ్యో గంట కట్టేర తోటి రామ రామ అయ్యో రుమున పిల్ల మీద రామ రామ అయ్యో తయారు చేసినాడు రామ రామ అయ్యో తయారు తయారు అయ్యే రామ రామ నాయనా నాయనా జంగల్ జంగమయ్యా జంగమయ్యవేమో నీ అవ నువ్వు.
ఏ జంగమయ్యను రా. అయిపోయిందా?
ఇగో ఎట్టున్నది అనుకున్నా ఉన్ని అంటే ఉన్ని అబ్బా పోతుంది ఇగో
అది ఏ గొర్రెలు
మాది గొర్రె
అయితే ఎట్లా అంటే ఒక పోల్దారం
తెచ్చిన పొందాలని తయారు చేసిన కానీగా గల్లెత్తిపోతే మళ్ళీ పోర.
ఆనాడు ఒక దేవతలు కనుకనేవి ఒక పోల్దారం మరిసిరి కాబట్టి మరి ఒకటే ఒక వర్గం ఉండేది. దేవతలు పోల్దారం మరిసిరి కాబట్టి గురుడు ఉన్ని పత్తి అనే రెండు వర్గాలకు అప్పుడు ఏర్పాటైన ఈ రామా. ఇక నరంగ ఎట్ల కింద ఒక్క పుట్ట కొమ్మలకు ఏనాడు పూల ముంతలు చేసి పోల్దారం చుట్టి మళ్ళా ఎగురు అట్టాంగికి దేవత కళ్యాణమో దేవత కళ్యాణమో మల్లయ్య రత్నంగి లగ్గం అవుతుంది దేవత కళ్యాణం. పెదవంతులు
నడువురి నడువురి పోదాం.
అందరు రావాలి మనం. అయ్యో దేవత రావాలి అందరూ. దేవత కళ్యాణము దేవత కళ్యాణము మల్లయ్య రత్నంగి లగ్గం అవుతుంది దేవత కళ్యాణము. అయ్యో దేవత కళ్యాణము దేవత కళ్యాణము మల్లయ్య రత్నంగి లగ్గం నాడు దేవత కళ్యాణము. అయ్యా దేవత కళ్యాణము దేవత కళ్యాణము అరవై ఏళ్ళు రాని వచ్చిండ్రు దేవత కళ్యాణము.
దేవత కళ్యాణమే, దేవత కళ్యాణమే,
అయ్యో దేవత కళ్యాణము దేవత కళ్యాణము ముడివత్త మునులు ఏరవట్టిండ్రు దేవత కళ్యాణము.
దేవత కళ్యాణమే, దేవత కళ్యాణమే,
అయ్యో దేవత కళ్యాణము దేవత కళ్యాణము మల్లయ్య రత్నంగి పెళ్ళినాడు దేవత కళ్యాణము.
దేవత కళ్యాణమే, దేవత కళ్యాణమే,
అయ్యో కళ్యాణమో దేవ కళ్యాణమే మల్లయ్య రత్నంగి కళ్యాణం. కళ్యాణమో దేవ కళ్యాణమే మరి ఆరుగొట్ట ఏళ్ళ
మల్లయ్య రత్నంగి కళ్యాణమే.
కళ్యాణమో దేవ కళ్యాణమే ఆరుగొట్ట ఏళ్ళ కలిసి చూడుకో. అయ్యో ఆరుగొట్ట ఏళ్ళ కళ్యాణమే ఆ
ఆ కళ్యాణమే
అయ్యా బుట్టలకు పది కళ్యాణమేమో
పూలకరమ్మో కళ్యాణమే
అయ్యో ఎండియ కర్రకు కళ్యాణమేమో బంగారు
బంగారు పడల సోమరమే
కళ్యాణం
కళ్యాణమే కళ్యాణమే
అయ్యా ఎండియా గొర్రెకు కళ్యాణమే బంగారు
కళ్యాణమే బంగారు పొడల సోమరమే
భార్య లక్ష్మీదేవి భార్య శారదమ్మ భార్య లక్ష్మీదేవి భార్య శారదమ్మ రమణ భార్య సీతాదేవి కరుణ భార్య రాత్రి కరుణ భార్య వరకంత 6 కోట్ల అయ్య 3 కోట్ల 3 60 కోట్ల దేవగణాలు అమ్మలు జంగాలు ఒకనాటి ఐదుగురు మూడు ఆచార అత్తల మీది కొడలు కొడుకల కన్న కుమారుడు బిడ్డల గల్ల భారంతా తంటి పిల్ల తల్లులంతా తప్పండయ్యా అత్యాంతలు అయ్యబట్టిరి మా మల్లయ్య కొరతంగి లగ్గాలు.
శారదమ్మ దేవి రాజదేవి అయ్యలంత మూరులంత దేవతలు నలుగురంత నలుగుంత మూరులంత ఏలంత భక్తులంత కులంత సోమయుడు భారతాలు తల్లులంత కులమంత
అవునే ఇక సమృద్ధ శోభదానం అందరేమో లగ్గానికి అత్యంతలు ఎత్తే నువ్వు సమృద్ధ శోభదానం సమృద్ధ అంటే గవింది ముచ్చట్లు.
రెండొక బరి
సమృద్ధ కట్టాలు సార కట్టాలు కలిసిపోవాలంట.
రెండొక బరి కలిసిపోతే సముద్రం.
అయితే అప్పుడు రాక్షసి బిడ్డన
అప్పుడు దానికి సముద్ర కట్నం పెట్టిరో పెట్టలే.
అంతేనా? సరే పర్వాలేదు. ఒక ఆనాడు ఒక దేవాన దేవతలు మల్లయ్యకు రత్నానికి ఆనాడు కళ్యాణం జరిగింది. ఆ మల్లయ్యకు ఒక దేవాన దేవతలు ఒక కళ్యాణం జరిగిన తర్వాత.
అయిపోయింది, ఆపినావా?
ఆపలే,
ఆపు.
అప్పుడే ఆపిన. అయితే 4 గంటలు దాటింది ఆల్రెడీ. నాకు మళ్ళీ లోడింగ్ అవుతుందో కాదో అది బాధపడ్డది.
4 గంటలు దాటిందా? ఏం కాదు, ఇప్పుడు ల్యాప్టాప్ ఉంది కదా మనకు, ల్యాప్టాప్ అమ్మ
ల్యాప్టాప్ వాని దగ్గర ఉండే, ల్యాప్టాప్ వాని దగ్గర ఉండే, ల్యాప్టాప్ వాని దగ్గర ఉంది కదా, పెద్ద దగ్గర ఉంటుంది హైదరాబాద్.
అదేమన్నా ఎవరి దగ్గర? నాది ఉంది కదా.
నేను.
హరి హరి రామ రామ. అగదూడవయ్యా దేవాల దేవతలు ఎరవచ్చి గానాడు మల్లికార్జునకైనా గానాడు వాడి వీళ్ళ రత్నంగికి ఎలనాడు కళ్యాణం చేసిండ్రు. మరి కళ్యాణం చేసిన రోజు దేవాల దేవతలు కూడి శివ శివ రకం వేసిన పచ్చని పందిరి లోపల గానాడు కళ్యాణం చేసిండ్రు. ఆనాడు మల్లికార్జునుడు ఏమనుకున్న దేవాల దేవతలు ఎర వచ్చింది కాబట్టి ఇలా మా యొక్క కళ్యాణం జరిగింది కాబట్టి ఈ కులానికి కింది బిందు కావాలని ఎలా మరి కులానికి కింది బిందు కావాలంటే జోగితవనం లోపలికి వెళ్ళిపోతున్నారు. దేవరాజు మల్లన్న దేవుడు మల్లన్న.
ఏ దేవరాజు మల్లన్న దేవుడు మల్లన్న, ఏ చిన్నవాడు దేవుడు రాజు మల్లన్న, చిన్నవాడు దేవుడు రాజు మల్లన్న దేవుడే. అయ్యా ఆడలేడు దేవుడు రాజు మల్లన్న, నరుడు కాదు దేవుడు నారాయణమూర్తి గానాడు భగవంతుడు మల్లికార్జును గానాడు జోగితవరం లోపలి ఎర వస్తనే ఉన్నాడమ్మా. జోగితవరం లోపలి ఎరవచ్చి ఎల్లగౌడు ముత్తగౌడు గానాడు అయినా గాని ఎలనాడు వెలుగున్నారు. అయ్యో అయ్యయ్యో అన్నలే అన్నలు, అయ్యో క్షమగల్ల అన్నలు, ఏమిరా అన్నలారా ఎలా ఏడు బాణల సురపారికంగా అన్నయ్యా. అయ్యో సురపారిక
నాకన్నానే.
అలలా భగవంతుడు మల్లికార్జునుడు ఎలనాడు జోగిత వరము లోపలి ఎలనాడు ఎరవచ్చిండు. ఓ అన్నలాలా ఎల్లగౌడు ముత్తగౌడు ఇలా రోజు నాడు ఆనాడు గముళ్ళు ఉన్నారా అట అన్నలారా ఉన్నారా?
ఉన్నాం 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 ఉన్నాం.
అయ్యి ఎల్లగౌడు అయ్యి ముత్తగౌడు రవ్వా నేను అట్టవరకు సరసులు మొదలు పెట్టిర్రు ఎవరు?
ఎందుకు గిత్తుండే ఎలాగోడు
ఆయన భోగౌడు
ఏం కావాలి ఏం కావాలి ఏం కావాలి ఏం కావాలి?
అన్నయ్యా పురపాలికం కావాలి కదా.
సురాబానికమా కాబట్టి కావాలి.
ఏ 14 బండలు కావాలి.
రేటు రేటు
ఈ కుండక ఈ కుండకు బాగానే రేటు ఉంటుంది. అయితే ఎంత ఉంటుంది?
రేటు మంచిగానే ఉంటుంది.
మొదగాలు కాకుండా చెప్పు, ఆ కుండకి ఎంత? ఆ కుండ మాత్రం మొదగాలు కావాలి.
అది పెద్ద కుండ, అది కుండ ఇంటింటికి వచ్చిందట నిన్న చెప్తుంది నాకు ఇంకా.
1500 ఉంటుంది దీనికి, తక్కువ ఉండదు మరి.
అబ్బా 1500. ఈ కుండకి ఎంత?
ఏంటి ఆ కుండకు 2000 దాకా ఉంటుంది.
అది ఆ కుండకు. అబ్బా ఇంకా అదగడ పెద్దది. ఈ కుండకి ఎంత?
ఆ కుండకు 1800-1900 ఉంటుంది.
ఈ కుండకు
దేని ధర దానికే ఉంటుంది.
దేని ధర దానికి? అయ్యో అన్నలారా గిట్ట రేటు చెప్తే నేనేడ పైసలు ఇస్తాయి అన్నయ్యా. ఎంత కొట్టే పెరుకొక్క కొత్త రూపాయి లేదు నా దగ్గర.
మరి ఇంత రూపాయి మీద వచ్చిన
ఇంత రూపాయి మీద అంటే
జేబులో రూపాయి ఉంటేనే ఈ పోకట ఈ రూపాయి ఉండాలి. జేబులో రూపాయి లేదు అన్న కళ్ళు పోతావా, నాకు 7 బాండవాలు కావాలి. ఆడికి పోతారా?
ఏడు కాకపోతే 14 బాణాలు తీసుకపోతా.
14 బాండలు కాకపోతే చేసిన పైసలు చూసి మళ్ళీ ఒకటి వారదెంగు అటు పోతా ఇంకేముంది.
అది మెడలే ఏంటి?
అయ్యో అన్నయ్యా పెయ్యంత కొట్టే పెరుకొక్క కొంత రూపాయి లేదు నా చేతిలో, మాత్రం రూపాయి కనిపిస్తలేదు నా చేతిలో రూపాయి లేదు నీకు ఇచ్చడానికి నేను.
20.
ఉద్దర వయసుడు ఎవడన్నాడు ఈ కాలంలో?
అంతేనా?
వెనకటి దినం నడిచినాయి అవన్నీ.
అయ్యో రేపిత్తది మళ్ళా.
ఇప్పుడు రెడీమేడ్ సిస్టమ్ వచ్చిందంత, అర్థమైందా?
అర్థమైంది.
వెనకటి దినం కాదు, ఆన్లైన్ సిస్టమ్ ఇది. కాదంటే ఫోన్లో కొట్టు, ఫోన్ కొడతావా?
నా దగ్గర ఫోన్ ఏడున్నది, నేను ఫోన్ పే ఏడగొట్టాలి. ఇక ఫోన్ పే కొట్టాలంటే అగో ఆయన్నే కొడతాడు ఇక.
ఫోన్పే, గూగుల్ పే కొడతావా మరి?
గూగుల్ పే అట్లనా?
ఆ.
మా భక్త టీవీ అయినా కొట్టాలి ఇక, ఫోన్ పే కొట్టాలంటే ఇక వాళ్ళు కొట్టరు ఇక.
మరి పైసలు ఇస్తేనే కళ్ళు కళ్ళు ఎక్కడి?
అన్నయ్యా నా దగ్గర రూపాయి కొత్త లేదు, నా దగ్గర పైసలు లేవు, సురపానికం కావాలి కాదే అన్నలారో అని గానాడు మల్లికార్జున వలుకుతుండే. గానాడు చూసిన కోటి వేల గమల వాళ్ళు ఎరవచ్చిన పైసలు లేని అయినా ఇలా సురపానిక మేము ఇయ్యమని వలుకుతున్నారు. మరి దేవాన దేవతలు అక్కడ పచ్చని పందిరి లోపల కూర్చున్న పెట్టి వచ్చినేను. మరి అన్నయ్యా నేను రేపు మళ్ళీ తీసుకొచ్చి నేను ఇత్తనే అన్నయ్యా. ఇక నన్ను నమ్మవా?
ఇవాళ రేపు నమ్మకం అనేదే లేదు. నమ్మవాయ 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 అంటావు నువ్వు, మళ్ళీ అత్తవని గ్యారంటీ ఉంది నాకు.
నేను అత్త
మళ్ళీ తిరిగి వచ్చి నువ్వు వచ్చిన పైసలు ఇచ్చిపోదని గ్యారంటీ ఉండదు.
ఎట్లా గ్యారంటీ కావాలి మరి నీకు?
ఎంత గ్యారంటీ కావాలంటే ఇవాళ కాగితం రాసుకుంటేనే ఎగదగినోడు మత్తుకున్నారు ఈ సొంటోళ్ళు నీ సొంటోళ్ళు లంగలు.
అన్నయ్యా ఇలా ఈ రోజు అన్నయ్యా నీకు పైసలు ఇచ్చినాకనే ఎల్ల రోజు నాడు నేను సురపానిక తీసుకుపోవాలని వలుకుతుండ్రు మీరు. భగవంతుడు మల్లికార్జున అయిన గారి బంగారు కూర విషము తీసిండు. అదే కోటి వేల గౌల వాళ్ళ దగ్గర పెట్టిండు. అన్నయ్య ఈ యొక్క పైసలు ఇచ్చినాకనే బంగారు కూర విషం నేను కొంత పోతా వరదాకా ఇలా 7 బండ్ల సురబార్గ 14 బండ్ల సురబార్గ నాకు పంపాలి మీరు. కూర విషము పెట్టిండు నా దేవుడు. ఆ దేవరాజు మల్లన్న దేవుడు బంగారు కూర విషము కూసున్న గానాడు కుదబెట్టిండు. గానాడు 7 బండ్ల 14 బండ్ల సురబార్గం తీసుకుండు మల్లికార్జునుడు. ఏ దేవరాజు మల్లరా దేవుడు పోతా ఉన్నాడా? ఆ దేవరాజు ఆ చిన్నవాడు దేవుడు రాజు నేనే మల్లయ్య నరుడు కాదు దేవుడు నా నేను మూర్తి అగ్గి దేవుడు మల్ల అవతార పుత్రుడు పార్వతి కుమారుడు పర్వతాలు మల్లికార్జునుడైన గాని దేవుడు సుర తీసుకున్నాడా దేవుడు పోతా ఉన్నాడా? సుర తీసుకోరి గానాడు సురభార్గం తీసుకోరి గానా దేవా దేవతల దగ్గర వెళ్ళిపోనే వచ్చనమ్మా. ఆ కోటి వేల దేవుడు దేవతలు కల్లా చూసినా కోటి వేల దేవతలు గానాడు పచ్చని పందిరి లోపల ఎలనాడు ఉన్నారు. అలా దేవాన దేవతల బయటికి ఎరవచ్చిన మల్లికార్జునుడు మరి దేవాన దేవతలకైనా సురభారకు తీసుకొచ్చి గానాలు ఇందు బింది వేస్తున్నాడు. ఈ దేవాన దేవతలకైనా గాని ఓ నాయనా లోకాల శంకరుడా, నా తండ్రి పార్వదేవి నాయనా లోకాల శంకరుడా, కులానికైనా ఇందు బింది అయినా చేసిన సంతోష పెట్టనేరు నాయనా జంగమయ్యా.
కొడకాయిగా సల్లగా వర్దిల్లి ఎట్లాడి అంటే ఒక ఇప్పటికి 7 ఏళ్ళు అవుతుంది నీ కొల్లాపూరి పట్టణం విడిచిపెట్టి. మరి కొల్లాపూరి పట్టణం లోపలకు వెళ్ళిపోయి నీ యొక్క భార్యతో నీ యొక్క సుఖ సంతోషం ఉండు కొడక, ఇక మేము వెళ్ళిపోతున్నామన్నారు దేవతలు. ఆనాడు ఒక రారాజు మల్లయ్య ఇప్పుడే ఈ వేళ కొల్లాపూరి పట్టణం వెళ్ళిపోతామని తన యొక్క భార్యను తోలుకొని పోతుంటే బైరెత్తి బైరన్న కళ్ళ చూసిండు లోకాల శంకరుడు. కొడక నువ్వు వ్యర్థము కావద్దని బైరెత్తి బైరన్న ఏమన్నాడు? రానున్న కాలం లోపల కొడుకో ఆ ఇనుట ఇద్దరు నిగకట ఒళ్ళు పతికట ఒళ్ళు పుట్టినాడు గనక ఒక కురుమల్ల ఇళ్ళ అయినాడు, నువ్వు పెళ్లి భయన్నమై నిలువమన్నాడు ఆనాడు దేవతలు. పుట్టినాడు నీకు పురుగుడు లేదు, పెరిగినాడు ఒక పెళ్లి లేదు, అష్టకంకణం లేదు, నష్ట బాసింగం లేదు. గాని ఏకుదొరణపురము సాక సోదరపల్లె కాడ జోడు మరల కాడ ఒక పెళ్లి బయన్నవై పుట్టాలి. ఎవరింటి కాడ ఒక లగ్గమైన గాని నీ దగ్గరికి వచ్చి ఒక కులానికి ఇందు బిందు పెట్టానంటే నీ దగ్గరికి వచ్చి పెళ్లి బేయనంటే ఒక కొడక నీ దగ్గర పెళ్లి భయనంటే ఒక యాటలు కోసి నీకు ఇందు బిందు ఒక నీ దగ్గర మొదలుపెట్టి కులానికి ఇందు బిందు పెట్టాలన్నాడు ఆనాడు శంకరుడు. ఆడికే యొక్క బైరెత్తి బైరన్న జోడు మరల కాడ నిలిపిండు. దేవతలు వెళ్ళిపోని గాని ఈ యొక్క రారాజు మల్లయ్య తన యొక్క భార్య రట్టాల అచ్చాజి బిడ్డ రట్టాల మొలకలు తీసుకొని ఆ కొల్లపురి పట్టం తోవలు పట్టిండు దేవరాజు మల్లన్నో.
దేవరాజు మల్లన్న నరుడు కాదు దేవుడు నారాయణమూర్తి అగ్గి దేవుడు మల్లయ్య అవతార పుత్రుడు గానాడి కాలంలో లోపల పరిగెత్తి భయ్యన్న శరణార్థి అన్నయ్య అని వెళ్ళిపోతున్నా అని ఆనాడు ఎండుకొండ కైలాస దేవాల దేవతలు వెళ్ళిపోయిండు. గానాడు మల్లికార్జునైన గాని ఆనాడు రట్టంగిని తోలుకొని కురుమ వల్ల అయినా మరి అటువంటి చూసినవా గానాడమైనా గాని వెళ్తగంప నెత్తిమే పెట్టుకున్నాడు. ఈ బిరదవన్ను నెత్తిమే పెట్టుకున్నది రట్టంగి బాణ. మరి కురుమ వల్ల అయినా గాని ఎల్ల ఈ రోజు అయినా కానీ ఎల్తగంప నెత్తిమే పెట్టుకుని బిరద వల్ల నెత్తిమే పెట్టుకొని ఆ రట్టంగిని తోలుకొని కొల్లాపూరి పట్టం కోగులాది కొల్లాపూరి పట్టం వెళ్ళిపోతారా అని కొల్లాపూరి పట్టమే దేవుడు ఎలా పోతాడా? ఏ చిన్నవాడు మా దేవుడా దేవుడు మల్లురా, ఆ చిన్నవాడు మా దేవుడు మా దేవరాజు మల్లురా, అడిగల్లి దేవుడు మా ఎడా పోతా ఉన్నాడా? దేవుడు ఈ లోకాల దగ్గర అడిగి వచ్చరా అది కోగులాది కొల్లాపూరి పట్టమా గోగులాది కొల్లపూరి పట్టమైన గారి భగవంతుడు మల్లికార్జునుడు ఏడవత్తనే ఉన్నాడా. కొల్లపూరి పట్టమైన గాని ఆనాడు చూసినవా మరి పట్టవేలరాజు అస్మాన్ రెడ్డి, అస్మాన్ రెడ్డి భార్య అనంతమ్మ, అనంతమ్మ కొడుకు శివ సెలిమిరెడ్డి, సెలిమిరెడ్డి భార్య మలికిదేవి, మలికిదేవి గల్లవట్టు మరి ఆదిరెడ్డి, ఆదిరెడ్డి భార్య అమ్మవారు నీలమ్మైన గాని ఆ కొల్లపూరి పట్టమా దేవుడు కొగులాది కొల్లపూరి పట్టమైన దేవుడు ఎర వచ్చేవరకల్లా కానాడు ఆ తల్లి నీలమ్మ రాని ఆ కొడుకు వచ్చే రాకడా తల్లి కల్లా ఆ పద్మాల దేవైన గారి.
ఆనాడు కనుక రారాజు మల్లయ్య సవలేటి మందని కొట్టుకొని ఎప్పుడు వస్తున్నారో ఆనాడు ఒక కాపు తల్లి నీలమ్మ మరి పది కల్లా పద్మాల దేవిని ఒక మల్లయ్య కొట్టినాడు. ధన అతని తన అత్తమ్మ బేటికి పోయింది. ఆనాడు మల్లయ్య మందన కొట్టుకొని భూపతి కురువల్ల వేయండి 7 ఏళ్ల కాలం అవుతుంది. ఇక మల్లయ్య ఏడాది 2 ఏళ్ళు చూసిండు, మల్లయ్య రాలేదని చెప్పి కాపుతల్లి నీలమ్మ ఏమి చేసిందంటే ఆ పరిగె సెల్ల కాడ కావలి పెట్టింది ఆ యొక్క పద్మాల దేవిని.
చలో చలో.